మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ఈ యొక్క ఆదికాండము పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి పద్దెనిమిది వచనములు మనం చదువుకుని దేవుణ్ణి స్తుతించాలని ఆశపడుతున్నాం. నాతో పాటు మీరు కూడా ఏకీభవించాలని, నాతో పాటు మీరు వాక్యమును చదవాలని, ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతున్నాను. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడైన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఆ యొక్క అధ్యాయమును చదువుతుండగా ప్రతి ఒక్కరూ కూడా నాతో పాటు కలిసి చదవాలని, ప్రార్థించాలని, నన్ను ప్రభా నీ నామానికి మహిమ కలగాలని ఆశిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. నన్ను ప్రభా వాక్య ధ్యానంలోకి మేము వెళ్ళుచుండగా తండ్రి ప్రభా, మాకు వినే ధన్యతను నన్ను ప్రభా చదివే నన్ను ప్రభా భాగ్యమును కలిగించిన దేవా నీకే మహిమ కలుగునుగాక తండ్రి. అయా యొక్క వాక్యములో ప్రతి ఒక్క మాట మేము అర్థం చేసుకోవడానికి, వాక్యానుసారంగా నడుచుకోవడానికి నీ కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి పద్దెనిమిది వచనములు. అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేయుచు దక్షిణము నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను. అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు, పెరిజ్జీయులు ఆ దేశములో కాపురముండిరి. కాబట్టి అబ్రాము, మనము బంధువులము గనుక నాకు నీకును, నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకు కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది గదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటినీ చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయకమునుపు సోయారుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తన యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. అబ్రాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను. సొదొమ మనుషులు దుష్టులును యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండు రేణువుల వలె విస్తరింపజేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండు రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశము యొక్క పొడవున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రాముతో చెప్పెను. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షవనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. తండ్రి, పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఎవరైతే వాక్యమును చదువుతూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా దేవుని దీవెనలు పొందాలని ఆశిస్తున్నాను. దేవుడు మనలను, మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.